చేసింది. కాబట్టి అద్వైతంలో నిజానికి భక్తి కుదిరేంత చక్కగా ఇంకా ఏ సిద్ధాంతంలోనూ కుదరదు. చాలామందికి అది కూడా ఒక అపోహ ఉంటుంది. ఇప్పుడు భగవంతుడికి భక్తుడికి భక్తి ఉండాలంటే, మధ్యలో భక్తి అనేది ఉండాలంటే వీళ్ళిద్దరు వేరుగా ఉండాలి కదా. అద్వైతంలో అంతా ఒకటైపోతే భక్తి ఎలా కుదురుతుంది అని చెప్పంటే తప్పకుండా కుదురుతుంది. ఎందుకంటే భగవంతుడికి సర్వోత్తమమైన స్థానం ఉంది. ఇతర వాటిల్లో మనం అనుకున్నట్లుగా అస్తిత్వం అనేది వీళ్ళ యొక్క అస్తిత్వం నిత్యంగా ఉంటుంది, జీవుడిది కానీ ఈశ్వరుడిది కానీ ప్రపంచంది కానీ. అద్వైత మార్గంలో అట్లా కాదు. ఈశ్వరుడు మాత్రమే నిత్యం కాబట్టి ఈశ్వరుడికి మిగతా వాటికంటే ఒక ఉత్కర్ష ఉంది. పరమాత్మ మాత్రమే నిత్యం అన్నప్పుడు జీవుడు కంటే జగత్తు కంటే పరమాత్మ పైవాడు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంటుంది. ఇంకొకటి ఏమిటంటే, మీరు ఉదాహరణ అడిగారు కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వస్తా. ఇంకొకటి ఏమిటంటే అద్వైతం అంటే ఏమిటంటే చైతన్యం అనేది ఒకటే, చైతన్యం అనేది ఒక్కటే ఉండేది. ఇప్పుడు ఇంతమందిలో ఇంతమంది చేతనమైన జీవులు ఉన్నారు, చేతనులైన జీవులు ఉన్నారు. చేతనము అంటే ఏమిటంటే చైతన్యం ఉండేది అని చెప్పి అర్థం. చైతన్యాలు చాలా లేవు, ఉండే చైతన్యం ఒక్కటే అనేది అద్వైత సిద్ధాంతం. అది కూడా అద్వైతము, రెండవది లేదు అంటే రెండవ ఆత్మ లేదు, ఉండేది ఒకటే ఆత్మ. ఆ ఆత్మనే మనం భగవంతుడు అని చెప్పి అంటాం. మరి ఇంతమంది ఎవరు మరి అని చెప్పంటే ఉపాధి అని చెప్పి అంటాం. ఒక్కొక్క శరీరంలో ఆ చైతన్యం రకరకాలుగా ప్రకటింపబడుతుంది. కాబట్టి ఒక్కొక్క ఉపాధిలో ఒక్కొక్క శరీరంలో ఆ చైతన్యం ప్రకటింపబడినప్పుడు అక్కడ ఒక వ్యక్తిత్వం అనేది వస్తుంది, అంటే ఇండివిడ్యువాలిటీ అనేది వస్తుంది. ఈ ప్రత్యేక వ్యక్తిత్వం అనేది, ప్రత్యేకమైన అస్తిత్వం అనేది వ్యవహారంలో ఉంటుంది తప్ప నిజానికి ఉండేది ఒకటే.